Welcome to K five T V News. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున శ్రీ అన్నమయ్య జిల్లాలోని రాయచోటిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన శ్రీ అంగడాల పూర్ణచంద్రరావు గారు, కన్వీనర్ బీసీ రమణ గారు, అధికార ప్రతినిధి శ్రీ శ్రీరాములు గారు పాల్గొనడం జరిగింది.
గణన రాష్ట్ర కమిటీ వారు మన అన్నమయ్య జిల్లాకు ఇచ్చేసి ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కూడా జిల్లా శాఖను బీసీ కుల గణన సమీకరణ చేసినందుకు మరియు ఈ యొక్క బీసీ కులం యొక్క ఉన్నతికి పాటుపడినందుగాను ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఆ కార్యక్రమంలో ఈ యొక్క బీసీ కులగణనకు చైర్మన్గా నన్ను ఎన్నుకోవటం జరిగింది. ఈ యొక్క బీసీ కులగణన అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా జరిపేటందుకు జరగబోయేటువంటి కార్యక్రమంలో నేను మా జిల్లా యూనిట్ సభ్యులందరి సహాయ సహకారంతో ముందుకు వస్తానని మరియు ఈ యొక్క కార్యక్రమం సజావుగా జరిగేటందుకు నా యొక్క తోడ్పాటు అందిస్తానని, అలాగే రాష్ట్ర అధ్యక్షుల వారు, రాష్ట్ర కార్యవర్గము చేపట్టేటువంటి అన్ని రకాల కార్యక్రమాలకు మా యొక్క మద్దతు మరి యొక్క మా యొక్క తోడ్పాటు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జై బీసీ కులగణన, జై బీసీ ఉద్యమ, జై బీసీ సమైక్య.
బీసీ కులన గణనపై రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ అన్నమయ్య జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర కమిటీకి మేము స్వాగతం చెప్తున్నాం. అలాగే రాష్ట్రంలో, దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వెలుగు తీసేదానికి, ఆ వెలుగులో వెనకాల ఉన్నటువంటి ఎక్కడైతే బీసీలకు అన్యాయం జరుగుతుందో ఆ వెలుగును, ఆ వెనకబడిన తనాన్ని ముందుకు తీసుకొచ్చి ముందుకు నడిపించాలని వెంటబెట్టుకొని చాలామంది బీసీ నాయకులు నేడు ఈ సమన్వయ కమిటీ ఇక్కడికి ఇచ్చేసింది. ఎక్కడెక్కడ అన్యాయాలు ఎలా జరుగుతున్నాయని విశదీకరించలేం, కానీ చాలా వరకు బీసీలకు విద్యార్థి దశ నుంచి కానీ, మహిళలకు కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ప్రతి ఒక్క విషయంలో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఈ యొక్క నిజాన్ని దాచి ఐకమత్యం లేకుండా బీసీలను చేసి రాజకీయ లబ్ధి పొందుతున్న కొన్ని కులాలు బీసీలను అణగదొక్కుతున్నారు. అందుకోసము ఈ రెవల్యూషన్, ఈ విప్లవము ఈ రాబోయే పదేళ్లలో తప్పనిసరిగా వాళ్లకు పెనుముప్పుగా అవుతుందని మాత్రం చెప్తున్నాను. ఈ యొక్క విప్లవ బాట నడుస్తున్నటువంటి మా నాయకులకు మేము అందుబాటులో ఉంటాం, వాళ్ళకి సహకరిస్తాం, ఈ సమస్యలను సాధించుకుంటామని మాత్రం తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వర్ధిల్లాలి బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత. సాధిస్తాం కులగణనను, సాధిస్తాం కులగణనను, సాధిస్తాం కులగణనను. మేమెంతో, మేమెంతో, మేమెంతో.
మాకంతా. మాకంతా.